జాబితా మళ్లీ రివర్స్. తిరుపతి లోక్సభకు గురుమూర్తే. అరకులో మాధవిని తప్పించి మత్స్య లింగానికి ఛాన్స్. నెల్లూరు నుంచి నరసరావుపేటకు ఎమ్మెల్యే అనిల్ బదిలీ.
ఆస్ట్రేలియా వస్తానన్నావు కదా. ఇదిగో మరి ఆయన
మరోసారి కాకినాడ లోక్సభ సమన్వయకర్తగా సునీల్. ఏడుగురు కొత్త సమన్వయకర్తలతో వైకాపా ఐదో జాబితా. వైకాపా అధిష్టానం నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ విషయంలో చేసిన ప్రయోగాలు మళ్లీ రివర్స్ చేసింది. తిరుపతి సిట్టింగ్ ఎంపీ మద్దిల మద్దిల గురుమూర్తిని జనవరి పదకొండున సత్యవేడు అసెంబ్లీ సమన్వయకర్తగా నియమించారు.
పెళ్లి చేస్తారంట ఊరికి.
సత్యవేడులో సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలం ఉన్న వద్దన్న ఆయన్ను తిరుపతి లోక్సభకు మార్చారు.
పెళ్లి చేసే వాళ్ళు సున్నాలు వేసేవాళ్ళు.
దాంతో ఆయన ఆ బాధ్యతలు చేపట్టకుండా లోకేష్ను అయితే కలిసి వైకాపా అధినాయకత్వానికి ఝలక్ ఇచ్చారు. ఆ షాక్తో గురుమూర్తిని మళ్లీ తిరుపతి లోక్సభకే భర్తీ మారుస్తున్నట్లు వైకాపా బుధవారం ప్రకటనలో తెలిపింది. మూడు అసెంబ్లీ, నాలుగు లోక్సభ నియోజకవర్గాల సమన్వయకర్తలతో ఐదో జాబితా వెలువడింది. సత్యవేడులో శాసనసభ మాజీ సభాపతి ఉపసభాపతి కుతూహలమ్మ సోదరి కుమారుడు నూకతోటి రాజేష్ను నియమించారు.
ఇప్పుడు వీళ్ళందరూ అన్నయ్యలు ఎవరు?
ఆయన పార్టీలో క్రియాశీలంగా లేకపోయినా ఆదిమూలం ఎఫెక్ట్ నుంచి బయటపడేందుకైతే తెరపైకి అయితే తీసుకొచ్చారన్నమాట.
శివాలయలో తల తెచ్చుకుంటే తల మూడే మూడు. సంతోషి మాత, నవమాలమ్మ.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద వైకాపా జాబితా ఐదో జాబితా మళ్ళీ రివర్స్ అయితే అయింది, సీన్ రివర్స్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.